తేనె అందించే అద్భుత ప్రయోజనాలు తెలిస్తే షాక్ అవుతారు. తేనెతో ఆరోగ్య ప్రయోజనాలు అంతా ఇంతా కాదు సుమా. నేడు అనేక వైద్య శాస్త్ర పరిశోధనల్లో తేనె ప్రయోజనాలపై వైద్య లోకం ప్రధానంగా దృష్టి పెట్టింది. కానీ మన పూర్వీకులు ఏనాడో పరిశోధనలు చేసి తేనె వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని నిర్ధారించారు. ఈ విషయాలలో కొన్నింటిని ఒకసారి చూద్దాం. రక్తానికి తేనె ఎంతో మంచిది. చక్కెర కంటే తేనె సురక్షితమైంది. యోగ సాధన చేసేవారికి తేనె ఎంతో ఉపయోగమైంది. తేనె ఒక యాంటీబాక్టీరియా, యాంటీసెప్టిక్ ఔషధం. తేనె ఒక శక్తివంతమైన ఆహారం. జీర్ణ ప్రక్రియకు తేనె మంచి ఉపయోగకారిణి. చర్మ, తలపై మాడుకు సోకే రోగాలకు తేనెతో నియంత్రణ. పిల్లలు ఉపశమనం పొంది బాగా నిద్రపోవటానికి తేనె ఉపయోగపడుట. పన్నెండు నెలలలోపు పిల్లలకు తేనెను ఇవ్వరాదు. ఎందుకంటే బోటులిసం, బాటులిజం అనే బాక్టీరియా బీజ కణాలు తేనెలో ఉంటాయి. దీనివల్ల పసిపిల్లలకు విషాహారం చేరుతుంది. ఈ బాక్టీరియా బీజ కణాలు చెత్త, మట్టిలో ఉంటూ తేనెలో దానంతట అవి చేరుతాయి. పసిపిల్లల శరీర వ్యవస్థ ఈ బాక్టీరియా బీజ కణాలను ఎదుర్కొనేలా ఉండదు. మరో ముఖ్య విషయం గుర్తుపెట్టుకోవలసింది ఏమిటంటే డయాబెటిక్ రోగులకు వైట్ షుగర్ వలె తేనె ప్రమాదకరం. ఈ రెండు పదార్థాలు రక్తంలో షుగర్ స్థాయిని పెంచుతాయి కాబట్టి రోగులు జాగ్రత్త తీసుకోవాలి.